ఆయన ఎద్దుల సాగుతున్నప్పటి నుంచి కాడీలు తయారు చేసి మొత్తం ఇరిగిపోయినవి అక్షరాల దీంతో పద్మూడు కాడీలు ఇరిగిపోయినారు చూడండి. పద్మూడు కాడీలు ఇరవైనాట. అంటే నేను యాంకరింగ్ రానొక్కప్పటి నుంచే ఈ ఫీల్డ్ లో అలా ఎద్దులు పోషిస్తున్నారు కూడా. అలా దయచేసి కోటకి ఎవరు అవుతండి. పదమూడవ కాడి మన కేశంపేటలో ఇరిగిందండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాల నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. ఆ కాడి కొత్తదండి, నేను ఈ రోజే తీసుకొచ్చిండు, పాత కాడి కాకుండా వచ్చింది సార్ చూద్దామని కొంచెం లావు చేసుకొచ్చింది. కానీ మన యొక్క బండ బరువు ఎక్కువ అయ్యి ఆ లావు కాడి కూడా తట్టుకోలేకపోయింది. మరి పదమూడు కాడీలు విరిగిపోయినాయంట. నేనైతే యాంకరింగ్ రావడం కంటే ముందు నుంచే ఎదురు పోషిస్తున్నారు. రామాంజనేయులు గారిని యొక్క పగ్గాలు పట్టుకున్నారు కదా, తెల్ల టీ షర్ట్ వేసుకున్న అతనే అని కె రామాంజనేయులు గారు.
కోర్టు కాల్ చేయాలి దయచేసి, చూసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఆ స్టేజ్ చేసే బ్రహ్మాండంగా కమిటీ వాళ్ళు అక్కడ కూర్చోండి.
ఈ జతనే కాదండి యజమానికి
వెనుక ఉన్న ప్రేక్షకులు బాధపడుతున్నారు, అందరు చూడాలా. చూస్తా ఉంటే కోర్టు
ఈ జతనే కాదండి
వెళ్ళాలా వెళ్ళాలా, దయచేసి అన్యతా భావించి కోర్టు కాల్ చేయాలా.
యజమానికి ఈ జత కాకనే ఇంటికాడ ఇంకా రెండు జతలు ఉన్నాయి. మొత్తం మూడు జతలు పోషిస్తున్నాడు. ఆ యొక్క బండ ఎక్కాడు కదా అతనే అండి కె రామాంజనేయులు గారు ఫ్రమ్ గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి.
దయచేసి అన్యతా భావించి కోర్టు కాల్ చేయవలసిందిగా కమిటీ వాళ్ళ విజ్ఞప్తి. వెనుక ఉన్న వాళ్ళకి ఏం కనిపిస్తలేదు, చూస్తున్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
కమిటీ వాళ్ళు వాటర్ వాటర్ బాటిల్స్ అరేంజ్ చేస్తున్నారు.
కాకపోతే మరి ఒక విషయం ఏంటంటే యజమాని
యాంకర్స్ కు వాటర్ బాటిల్స్ అందించాల్సిందిగా కమిటీ వాళ్ళకు విజ్ఞప్తి.
ఆ యజమాని బాహుబలి అఖండ బాలకృష్ణ నటించినటువంటి చిత్రంలో ఎద్దు ఉంది కదా, ఆ ఎద్దు కూడా అతనిదే అండి. ఆ ఎద్దు వచ్చు కానీ కొంచెం ఆరోగ్యం బాగాలేక ఈ రోజు ఇంటికాడ పెట్టేసిండు ఆయన.
పిల్లి రవి యాదవ్ గారు వాటర్ బాటిల్స్ తెచ్చి యాంకర్స్ కి ఇవ్వాల్సిందిగా కమిటీ వాళ్ళ విజ్ఞప్తి.
ఆరోగ్యం బాగాలేదని ఇంటికాడ పెట్టేసిండు. అదే అఖండ సినిమాలు నటించిన చిత్రం బాలకృష్ణ గారు నటించిన చిత్రం అండి.
ఓ పిల్లి ఫోటోగ్రాఫర్ వచ్చింది, జాగ్రత్త. పిల్లి ఫోటో మంచిది.
కావాలి త్వరగా కావాలన్నా, లైన్ టచ్ అవుతుంది అన్న, త్వరగా కావాలా అన్న, మళ్ళీ చేయను ఒక్కసారి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. నిమిషం యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఆ! ఆ!
అక్కడ యూట్యూబ్ ఛానల్ కాడికి తీసుకుపోయి యూట్యూబ్ ఛానల్.
డ్రాలో ఎనిమిది జత హెవీ కాంపిటీషన్ జత వారు కూడా దయచేసి సిద్ధంగా ఉండాలి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, గన్నవరం గన్నవరం రూరల్ మండలం కృష్ణా జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లైన్ టచ్ కావాలన్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత కన్నా నిమిషం నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఆ, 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 ఆ. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. బాలలైన్ చూసుకోవాలి రామాంజనేయులు గారు. ఆ, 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 ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఈ జత పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడవ స్థానానికి, రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
లైవ్ కాదు, నార్మల్ ఛానల్. Sai Poojitha రైతు ఛానల్.
శివ జత మంచి హెవీ కాంపిటీషన్ జత అని జూనియర్ జంతు ఉగ్రతేజ జత రావాలని కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం ఫ్రమ్ కృష్ణా జిల్లా.
మీదెవర్రా? నాది ఏపీ లేరా. స్కూల్కి వెళ్ళకుండా ఏంట్రా?
స్వర్ణనామ జిల్లా చప్పట్లు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత కన్నా నిమిషం నలభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఆ! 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 మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఆ!
హలో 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 ఏడో కాడి పూజ ఏడో కాడి కార్యక్రమంలో
ఆ!
పాలు పంచుకోవడానికి Pippalla Pandu Yadav medical shop Manikanta medical shop గారిని, మరి అలాగే భోగ శ్రీకాంత్ యాదవ్ గారిని, మరియు భోగ ప్రవీణ్ యాదవ్ గారిని, మంగళి రాఘవేందర్ యాదవ్ మంగళి రాఘవేందర్ గారిని, మరియు మంగళి మల్లేష్ గారిని, తలసాని ప్రవీణ్ ప్రవీణ్ రెడ్డి గారిని, మరియు పోషమోహన్ గణేష్ యాదవ్ గారిని సగర్వంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం దేవస్థానం కమిటీ తరఫున.
సమయము ఆఖరి ఐదే ఐదు నిమిషాలు, పదహైదు నిమిషాల సమయం కూడా పూర్తయింది. మీకు ఐదు నిమిషాల సమయమే మిగిలి ఉందండి. మరి ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి ఈ జత. గౌరవ పెద్దలు, సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరి రావాలా, మళ్ళా తిరగాల, నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగాలండి. గౌరవ పెద్దలు, సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు అయినటువంటి రామకృష్ణాపురం వాస్తవులు పోతిరెడ్డి వెంకటరెడ్డి గారు గౌరవ పెద్దలు కోర్టులోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. తలకొండపల్లి మండలం రామకృష్ణాపురం వాస్తవులు పోతిరెడ్డి వెంకటరెడ్డి గారు కోర్టులోకి రావాల్సిందిగా కమిటీ వారి ఆహ్వానం మేరకు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని. ఆ చివరికి వెళ్ళాలా, మన తిరగాల, నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. సమయం మూడు నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం అండి.
శేఖర్ యాదవ్ ఆడ ఏంటో కొంత నారాయణ వస్త్రం అంటే నీ మీద మంది దులు పోసుకొస్తారు, ఇక్కడ రావాలి ఇట్లా.
ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం అండి.
సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు. ఈ రౌండ్ లో మీరు నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చండి.
మాకు జరుగుతాం మేము.
అవకాశం అనే రామాంజనేయులు గారు నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలండి. మరి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ చివర రావాలా, తిరగాల. రెండు వందల ఇరవై ఐదు అడుగులు అండి. నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు ఇంచులండి. అలా కర్ర డ్రాలో ఎనిమిదో జత వారు కాసనేని రాజా చౌదరి గారు బయలుదేరి రావాలా. నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు ఇంచులండి. సమయం ఒకే ఒక్క నిమిషము.
హలో, ఏడవ ఏడవ కాడి పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిన కమిటీ వారి విజ్ఞప్తి మేరకు పిప్పల పాండు యాదవ్ గారు మణి మణికంఠ
సమయము నలభై సెకండ్లండి. నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు ఇంచులని రామాంజనేయులు గారు ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే సమయం ముప్పై సెకండ్లు. మీరున్న బాక్స్ దాతల దాదాపుగా ఇరవై సెకండ్లు. అలా తప్పులు చేద్దాం దయచేసి. పదహైదు సెకండ్లు, పది సెకండ్లు అండి, ఐదు సెకండ్లు. సమయం పూర్తయింది.
హలో హలో ఏడవ ఏడవ కాడి పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా దేవస్థానం కమిటీ వారి విజ్ఞప్తి మేరకు పిప్పల్ల పాండు యాదవ్ గారు మెడికల్ మణికంఠ మెడికల్ షాప్ గారిని మరియు మంగళ రాఘవేందర్ గారిని, మంగళి మల్లేష్ గారిని, తలసాని ప్రవీణ్ రెడ్డి గారిని, పోషమోహన్ గణేష్ యాదవ్ గారిని సగర్వంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం దేవస్థానం కమిటీ తరఫున.
sai poojitha రైతు.
అలాగే రామకృష్ణ రామకృష్ణాపురం వాస్తవ్యులు పోతిరెడ్డి వెంకరెడ్డి గారు గారిని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం సగర్వంగా.
అలా ట్రాక్టర్ రావాలా?
ఆ, జత లాగినటువంటి దూరం ఎనిమిది పట్టెలు పూర్తి చేసి నూట తొంభై ఆరు అడుగుల ఏడు ఇంచులు లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం రెండు వేల ఒక్క వంద తొంభై ఆరు అడుగుల ఏడు ఇంచులు లాగి ప్రస్తుతానికి కె రామాంజనేయులు గారు రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలోనే తిండి నక్షత్రారెడ్డి గారు మార్కాపురం మొదటి స్థానం. ఇప్పుడు లాగినటువంటి కె రామాంజనేయులు ఫ్రమ్ అనంతపురం జిల్లా రెండవ స్థానం. మూడవ స్థానంలో ఎం గోపాలకృష్ణ మూడవ స్థానం. నాలుగవ స్థానంలో ఐతరాజు సత్యనారాయణ గారు నాలుగవ స్థానం. ఐదవ స్థానంలో బంటుపల్లి గోపాల్ గారు ఐదవ స్థానం. పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు వనపర్తి జిల్లా ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు. అదే విధంగానే ఇదే నెల ఇరవై ఆరవ తారీఖున ఇరవై తారీఖున ఓకే ఓకే వీడియో చేద్దామా? రైట్, చూసుకో.